చుక్కు మరణాత. అందరము కూర్చుందాము. దేవునికి మహిమ కలుగును గాక. అందరు చెప్దాం, దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని స్తుతించి మహిమపరుద్దాం. మొదటి దిన సభను జయప్రదంగా ప్రారంభించడానికి దేవుడు చూపించినటువంటి మహాకృపను బట్టి దేవదేవునికి ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు ఆయన నామానికి స్తుతి మహిమ ఘనతలు కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో వ్యతిరేకతల మధ్య, ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల మధ్య దేవుడు ఈ రీతిగా ఈ 3 దినాల సభలను మనం ప్రారంభించుకోవడానికి దేవుడు గొప్ప సదావకాశాన్ని మన ప్రాంత ప్రజలకు మనకు దేవుడు అనుగ్రహించినందుకై దేవునికి స్తుతులు కలుగునుగాక. మరి ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకులైన వారిని వేదికపైకి ఆహ్వానిద్దాం. దైవ సేవకులు మన మధ్యలోనికి వచ్చుచు ఉండగా చప్పట్లతో వారిని ఘనపరుద్దాం. దయచేసి గమనించాలి. మరి ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకులు పాస్టర్ రాజేష్ నాయక్, మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ రాజేష్ నాయక్ గారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని స్తుతించి మహిమపరుద్దాం. దేవుని వాక్యములు వ్రాయబడి ఉన్నది, సువార్త చేయు వారి పాదములు సుందరములై ఉన్నవి కనుక వారిని ఘనపరుద్దాం, ప్రభువును స్తుతిద్దాం. అందరూ చప్పట్లు కొడదాం. అదే రీతిగా దైవ సేవకులు పాస్టర్ రాజేష్ గారు మన మధ్యలో ఉన్నారు. చప్పట్లు కొట్టి దైవ సేవకుల్ని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. పాస్టర్ సుదర్శనం గారు మన మధ్యలో ఉన్నారు. దైవ సేవకులు వేదిక మీదకి వస్తుండగా చప్పట్లు కొట్టి వారిని మహిమపరుద్దాం. దయచేసి అందరు చప్పట్లు కొడదాం. ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు. దైవ సేవకులు ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు. అయ్యగారిని చప్పట్లు కొట్టి వేదిక మీదకి ఆహ్వానిద్దాం. అందరు చప్పట్లు కొట్టాలి. సుదర్శన గారు మన మధ్యలో ఉన్నారు. దైవ సేవకులు సుధీకర్ గారు, పాస్టర్ సుధీకర్ గారు మన మధ్యలో ఉన్నారు. చప్పట్లు కొట్టి వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. అందరు చప్పట్లు కొట్టాలమ్మా, అందరు చప్పట్లు కొడదాం. అయ్యన్న గారు, సువార్థికులు అయ్యన్న గారు మన మధ్యలో ఉన్నారు. చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు చెప్పాలి, దేవునికి స్తుతి కలుగును గాక. బులో యేసు మహారాజుకు. మొదటి దిన సభ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది కనుక మరి సభ కార్యక్రమంలో పాల్గొనేవారు త్వర త్వరగా మీ పనులు ముగించుకొని సభా ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ప్రభు పేరట తెలియజేస్తున్నాం. కీర్తన పాడుకుందాం. స్తుతి మహిమ గీతాల పుస్తకముల నుండి మనందరికీ వచ్చినటువంటి కీర్తన అమ్మ కన్నా మిన్నగా ప్రేమించితివి అనబడే కీర్తన పాడుతూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్తుతి మహిమ గీతాల పుస్తకంలో నుండి 257 కీర్తన. పాటల పుస్తకం కలిగిన ప్రతి ఒక్కరు కూడా పాట తీసి చూస్తూ పాడుతూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతించి మహిమపరుద్దాం. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. చప్పట్లు కొడుతూ యేసు నీతో అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. హృదయమును ఎరిగియున్న జ్ఞానివి నీవే, సమయోచిత జ్ఞానమును దయచేయుము. హృదయమును ఎరిగియున్న జ్ఞానివి నీవే, సమయోచిత జ్ఞానమును దయచేయుము. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసునితో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసునితో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. చప్పట్లు కొడుతూ అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతించి మహిమపరుద్దాం.
మన దృష్టి నిలుపుదాం. దేవుడు ఎంతో మహాకృపతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి ఆయనకు మనకు అవకాశాన్ని కలిగింపజేశారు కనుక ప్రభువును చూస్తూ పాడదాం. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం కలిసి హల్లెలూయా, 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 హల్లెలూయా. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి.
శ్రీయేసు కాంతిలో నిలచి సాగించు జీవిత యాత్ర. శ్రీయేసు కాంతిలో నిలచి సాగించు జీవిత యాత్ర. పాపములన్నీ బాపున్ భజించు యేసుని నామం. పాపములన్నిటి బాపున్ భజించు యేసుని నామం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చప్పట్లు కొట్టండి, పాడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. మరణము జయించి లేచెన్, మరణపు ముల్లును విరిచెన్. మరణము జయించి లేచెన్, మరణపు ముల్లును విరిచెన్. మధురము యేసుని నామం, మరువకు యేసుని ధ్యానం. మధురము యేసుని నామం, మరువకు యేసుని ధ్యానం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి.
విలువైన నీ జీవితమును వెలిగించుము ప్రభు కొరకు. విలువైన నీ జీవితమును వెలిగించుము ప్రభు కొరకు. పరిశుద్ధాత్మను పొంది ప్రభు వాక్యము ప్రకటించు. పరిశుద్ధాత్మను పొంది ప్రభు వాక్యము ప్రకటించు. హల్లెలూయా, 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 హల్లెలూయా. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు.